అన్న, నేను మీ రైతు బిడ్డని. కలర్ వంకాయకు వచ్చేసి ఏ పద్ధతులు వాడాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తానన్న. మొదట వచ్చేసి మొక్క నాటిన వారం రోజులకు ఒకసారి స్ప్రే అయితే చేయాలన్న. చేశాక నాలుగు రోజుల తర్వాత ఎరువు వేసుకోవాలన్న. వేసుకున్నాక భూమిలో ఉన్న తడిని ఎరువు అయితే పీరుస్తుందన్న. అప్పుడు మనము పొలానికి నీరు ఎక్కువగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చెట్లు బాగా లేచిన తర్వాత పురుగుకు కాపుకు ఎగరడానికైతే మందు అయితే కొట్టుకోవాలన్న. కొట్టినాక తర్వాత వంకాయ పింజ పడినప్పుడు పురుగు, ఎర్రనల్లి, పేను పడుతుందన్న. నాలుగు రోజులకు ఒక్కసారి స్ప్రే అయితే చేయాలన్న మనం అక్కడ. ఎందుకంటే అది మనకు వంకాయ మొక్కకు వచ్చేసి ఎర్రనల్లి అనేది అయితే ఎక్కువ అయితే పడకూడదన్న. పడితే మనకు మార్కెట్లో అయితే తక్కువ ధరకు అయితే పోతున్నాయన్న. మనకి మనం వచ్చేసి వంకాయకు నల్లి రానికుండా అయితే కాపాడుకోవాలన్న. నచ్చితే లైక్ అయితే చేయండి అన్న.